విజయనగరం జిల్లాలో వివిధ ప్రాంతాల్లో పోగొట్టుకున్న మొబైల్స్ను సైబర్ సెల్ పోలీసులు గత కొద్ది రోజుల్లో ట్రేస్ చేసి సుమారు 42.8 లక్షల విలువైన 264 మొబైల్స్ను తిరిగి బాధితులకు ఈరోజు అందజేశారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మాట్లాడుతూ, వివిధ ప్రాంతాల్లో మొబైల్స్ను పోగొట్టుకున్న బాధితులు ఇకపై విజయనగరం పట్టణంలోని సైబర్ సెల్ కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదని, తమకు దగ్గరలోని పోలీస్ స్టేషన్ సంప్రదించి మొబైల్ పోయినట్లు లేదా మిస్ అయినట్లు ఫిర్యాదు చేయవచ్చునన్నారు. జిల్లాలో బాధితులు పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లకు ట్రాక్ చేసేందుకు ప్రత్యేకంగా మిస్సింగ్ మొబైల్ ట్రాకింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశామని అన్నారు. జిల్లా ప్రజలకు పోలీస్ సేవను మరింత సులభతరం చేసేందుకు 8977945606 మొబైల్ నెంబర్ను కూడా ఏర్పాటు చేశామని, ఆ మొబైల్ నెంబర్కు హాయ్ అనే సందేశాన్ని పంపితే వారు పంపిన మొబైల్కు ఒక గూగుల్ ఫారం వస్తుందని అన్నారు. ఆ ఫారం పూర్తి చేసి తిరిగి ఆ నెంబర్కు పంపినట్లయితే ఫిర్యాదును నమోదు చేసుకుని పోయిన మొబైల్ని ట్రేస్ చేసేందుకు అన్ని రకాల చర్యలు చేపడతామని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పేర్కొన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు సుమారు 6 కోట్ల రూపాయల విలువైన 3300 మొబైల్ ఫోన్లు ట్రాక్ చేసి బాధితులకు అందజేశామని అన్నారు. అదేవిధంగా ప్రస్తుతం మరో 264 మొబైల్ ఫోన్లను సైబర్ సెల్ పోలీసులు సిబ్బంది నిరంతరం శ్రమించి ట్రాక్ చేయడం జరిగిందని అన్నారు.